Hi friends, welcome to Telugu food warrior cooking channel. ఈరోజు మన ఛానల్లో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే అయినప్పటికీ నేను చెప్పే ట్రిక్స్ అండ్ టిప్స్తో మీరు కనుక చేసినట్టయితే అద్భుతంగా వస్తుంది. అదే మన క్యారెట్ హల్వా. అది ఎలా చేయాలో దాని టిప్స్ అండ్ ట్రిక్స్ ఏంటో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. Come on, let's get started. ముందుగా మన క్యారెట్ హల్వాకి పాలు కావాలి. నేను వన్ కేజీ క్యారెట్కి వన్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. ముందుగా మనం ఈ పాలని వేడి చేసుకుందాం. ఈ పాలు మరిగేలోపు మనం క్యారెట్స్ని తురుముకోవాలి. నేను క్యారెట్స్ని శుభ్రంగా వాష్ చేసుకొని దీనిపైన ఉన్న చెక్కుని పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇలాంటిది మీ దగ్గర ఉన్నట్టయితే ఇలాంటిది తీసుకొని తురుముకోండి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది కనుక లేకపోతే క్యారెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బ్లెండర్లో వేసుకొని రఫ్గా బ్లెండ్ చేసుకోండి. సేమ్ తురుముకున్న క్యారెట్ లాగానే వస్తుంది మీరు బ్లెండ్ చేసుకున్నా కూడా. చిన్నగా తురుముకుంటేనే బెటర్. క్యారెట్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకోండి. ఇలా మిగిలిన క్యారెట్స్ని కూడా సన్నగా తురుముకోవాలి. ఈ క్యారెట్ హల్వాలోకి ఇప్పుడు మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి మనం నెయ్యి యూజ్ చేయాలి, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను టూ టేబుల్ స్పూన్స్ గీని యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేడైంది కదా, ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేయించుకుందాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను మాత్రం one small cup of cashews వేస్తున్నాను, స్మాల్ కప్ ఆఫ్ ఆల్మండ్స్ వేస్తున్నాను. ఇలా ఆల్మండ్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. Next one small cup of raisins వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, మనం వీటిని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ముందుగా తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ని ఈ గీలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యితో ఈ క్యారెట్ బాగా కలిసేలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్లో ఇది ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి.
చాలామంది ఈ రెసిపీ తొందరగా అయిపోవాలి, క్యారెట్ తొందరగా ఉడికిపోవాలని చెప్పి కుక్కర్లో వేస్తుంటారు. కానీ ఆ కుక్కర్లో వేసేదానికంటే మనం ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా సరే కర్రీ అయినా ఇంకా ఏదైనా ఇలా మరిగినప్పుడు మాత్రమే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. అలా కుక్కర్లో పెట్టుకుని టేస్టీగానే ఉంటుంది, కానీ మరీ ఇంత టేస్టీగా ఉండదు. మనం ఈ పాలన్నీ ఇనికిపోయేంత వరకు పెట్టుకుందాం. ఇప్పుడు క్యారెట్ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా ఇంకా మిల్క్ ఉంది కదా, ఈ మిల్క్ ఉన్నప్పుడే మనం ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుందాం. ఒక half cup of sugar add చేస్తున్నాను. మీరు తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి, ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందాం. ఇందులో మనం వేసిన పాలన్నీ ఇంకిపోయి ఇలా దగ్గరకు అయింది కదా, ఇలాచీలు వేసుకోవాలి. నేను ఒక మూడు ఇలాచీలు వేస్తున్నాను. మీరు ఇలా ఇలాచీ డైరెక్ట్గా కాకపోయినా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో ఇంట్లో ఇలా టేస్టీ అయిన చాలా స్వీట్గా ఉండే క్యారెట్ హల్వా రెడీ చేసుకోండి. మీకు కనుక ఈ క్యారెట్ హల్వా రెసిపీ నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత కమెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.